ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత షాహీ జీరా, లవంగం, పువ్వు, చెక్కి అన్నీ ఫ్రై చేసుకోవాలి. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత కర్రీ లీవ్స్, ఇంకా గ్రీన్ చిల్లీస్ ఫ్రై చేసుకోవాలి బాగా. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అనేది యాడ్ చేస్తున్నాను. నేను 2 చిన్న సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత టర్మరిక్ పౌడర్ యాడ్ చేశాను. ఇది ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేయాలి. అంటే ఎక్కువ కాదు, నార్మల్ గోల్డిష్ కలర్ రావాలి. ఆనియన్స్ అనేది లైట్గా ఫ్రై అయిపోయాయి కదా, కొంచెం లైట్గా గోల్డిష్ కలర్లో వచ్చింది. ఇప్పుడు మనం టొమాటోస్ అనేది యాడ్ చేసుకోవాలి. 2 పెద్ద సైజ్ ఆనియన్స్, సారీ 2 పెద్ద సైజ్ టొమాటోస్ అయితే కట్ చేసి వేసాను దీంట్లో. ఇప్పుడు ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. టొమాటోస్ కొంచెం సాఫ్ట్ అవ్వాలి. లైట్గా సాఫ్ట్ అయిన తర్వాత మనం chilli powder, salt, garam masala. Garam masala అనేది చాలా మస్ట్ అనమాట. మంచి ఫ్లేవర్ ఇస్తుంది మీకు టొమాటో రైస్కి. టొమాటోస్ కొంచెం సాఫ్ట్ అయ్యాక నేను 2 tablespoons of chilli powder add చేశాను. తర్వాత సాల్ట్ మన టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. తర్వాత చెప్పాను కదా గరం మసాలా వేయాలని, గరం మసాలా వేస్తున్నాను. అన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా కలపాలి. టొమాటోస్ ఫుల్గా సాఫ్ట్ అయిపోవాలి. చూడండి ఎలా స్మూత్ అయిపోయాయో. ఇది అయిన తర్వాత టేస్ట్ చూసిన తర్వాత 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలి. 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు నేను 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేశాను. కొంచెం మిక్స్ అయ్యి బాయిల్ అయిన తర్వాత మనం రైస్ కడిగి దీంట్లో వేసేసుకోవాలి. చూసారా బాయిలింగ్కి ఎలా వచ్చిందో. ఇప్పుడు రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. రైస్ అనేది యాడ్ చేస్తున్నాను. రైస్ యాడ్ చేసిన తర్వాత 2 విజిల్స్ కోసం వెయిట్ చేయాలి. 2 విజిల్స్ తర్వాత ఓపెన్ చేసేస్తే tasty tasty yummy yummy tomato rice ready.
Tasty tasty yummy yummy tomato rice ready. మీరు అందరూ టేస్ట్ చేయండి. బ్యాచిలర్స్కి అయితే పర్ఫెక్ట్ రెసిపీ అండి. ట్రై చేసుకోవచ్చు ఎవరైనా. మీరు ఎవరైనా ట్రై చేస్తే కమెంట్ చేయండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ అయితే కొట్టడం మర్చిపోకండి. Thank you.